నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
పహల్గామ్ ఉగ్ర దాడి తర్వాత భారత్, పాకిస్తాన్ ఈ రెండు దేశాలు కూడా ఆంక్షలు విధించుకోవడంలో పోటీ పడుతున్నాయి. ఇప్పటికే పాక్ గగనతలంలో భారత్ విమానాలు ఫ్లై చేయడానికి లేకుండా ఆంక్షలు విధించింది పాకిస్తాన్. రీసెంట్గా భారత్ కూడా పాక్ విమానాలకు ఆంక్షలు విధించింది సార్, భారత్ గగనతలంలో ప్రయాణించేందుకు వీలు లేకుండా. సో దీని ప్రభావం ఏ రకంగా ఉండవచ్చు?
ఆంక్షలు కాదు, యాక్చువల్గా నిషేధం విధించింది. ఆంక్షలు అంటే ఓన్లీ కొన్ని నిషేధం కాదు, అది కర్బ్స్ అంటారు.
మూసివేత గగనతలం, ఎస్.
కానీ యాక్చువల్గా మూసివేశారు. అంటే పాకిస్తాన్ ముందు చేసింది 1 వీక్ క్రితము. మనము సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన మరుక్షణం కౌంటర్ మెజర్స్గా పాకిస్తాన్ గగనతలాన్ని ఇండియన్ విమానాలకు మూసేశారు. డెఫినెట్గా అది ఇండియన్ విమానాలకు నష్టం. ఎందుకంటే పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ ద్వారా వెళితే వెస్ట్ ఏషియాకు యూరప్కు దగ్గర రూట్ ఇది. నియరెస్ట్ రూట్ ఏంటంటే through Pakistan air space. So మీరు వెస్ట్, అందువల్ల ఇవాళ పాకిస్తాన్ ఆ రూట్ ఆపితే మనము వెస్ట్ ఏషియా వెళ్ళాలన్నా యూరప్ వెళ్ళాలన్నా లాంగర్ రూట్ తీసుకోవాల్సి ఉంటుంది, హయ్యర్ కాస్ట్ చెల్లించాల్సి ఉంటుంది. ఇది డెఫినెట్గా ఇండియన్ ఏవియేషన్ ఇండస్ట్రీ పైన, విమానయాన పరిశ్రమ పైన, విమాన ప్రయాణికుల పైన అనివార్యంగా ప్రభావం చూపుతుంది, దాంట్లో అనుమానమే లేదు. కానీ చాలామందికి అర్థం కానిది ఏంటంటే దీనివల్ల పాకిస్తాన్ కూడా ప్రమాదం పడుతుంది. పాకిస్తాన్కి అర్థంగా పాకిస్తాన్కు ఉన్మాదం పెరిగితే తనకు జరిగే నష్టాన్ని కూడా తాను ఆలోచించడు. ఇప్పుడు జరుగుతున్నది అదే. ఆ ఉన్మాదం ఎక్కడ దాకా పోయిందంటే పాకిస్తాన్కు తనకు నష్టం. మీకు ఉదాహరణ ఏంటంటే ఒక ఎయిర్ స్పేస్ ద్వారా విమానాలు ఫ్రీగా పోవు, they are not free. మీరు ఆ ఎయిర్ స్పేస్ వాడినందుకు, ఎయిర్ స్పేసే కాదు ఎయిర్ అయినా ల్యాండ్ అయినా వాడినందుకు డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి మనకు పాకిస్తాన్ మీదుగా డ్రై ఫ్రూట్స్ రవాణా అవుతాయి. సో ఈ రవాణా ఇప్పుడు పాకిస్తాన్ ట్రేడ్ ఆపింది కనుక ఖచ్చితంగా ఆఫ్ఘనిస్తాన్కు నష్టం, పాకిస్తాన్కు నష్టమే. ఎందుకంటే డ్రై ఫ్రూట్ పాకిస్తాన్ ద్వారా రవాణా అయినప్పుడు పాకిస్తాన్ కూడా డబ్బులు చెల్లిస్తాం మనం. కానీ పాకిస్తాన్ ఉన్మాదం ఏంటంటే మాకు నష్టమైనా మంచిదే, మేము ఇలాగే బిహేవ్ చేస్తామని. అందుకే ఇప్పుడు ఉదాహరణకు Turkmenistan, Afghanistan, Pakistan, India gas pipeline TAPI అని ప్రతిపాదించారు. పాకిస్తాన్ ద్వారా వెళ్ళినప్పుడు పాకిస్తాన్ లాభం, పాకిస్తాన్ డబ్బులు వస్తాయి. కానీ పాకిస్తాన్ వాడు తల రకరకాల ఇబ్బందులు పెడితే మనము దానికి ఇరాన్ ద్వారా, చబహార్ పోర్ట్ ద్వారా, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ల ద్వారా పాకిస్తాన్ బైపాస్ చేస్తూ మళ్ళీ మనం ఆలోచన చేయాల్సి వచ్చింది. అందువల్ల ఇక్కడ కూడా ఏం జరుగుతుంది, ఇప్పుడు ఒక్క విమానము వెళ్ళినప్పుడు ఇలా ఓవర్ ఫ్లైట్ ఛార్జెస్ అని, నావిగేషన్ ఛార్జెస్, ల్యాండింగ్ ఛార్జెస్ ఉంటాయి. మన ఇండియన్ విమానాలు పాకిస్తాన్లో ల్యాండ్ అయ్యేది లేదు, కానీ పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ ద్వారా ఇండియన్ విమానాలు వెళ్ళినప్పుడు ఒక్క విమానం పైన బోయింగ్ విమానం అయితే $580 చెల్లిస్తాం. ఇప్పుడు ఎలాగైతే బస్సులు వెళ్తే టోల్ ట్యాక్స్ చెల్లిస్తామో అలా $580 కడతాం మనం బోయింగ్ 737 లాంటి విమానాలు. ఇంకా పెద్ద విమానాలు అయితే $200 to $1,500 per flight. Daily కనీసం 100 ఫ్లైట్లు పోయాలనుకున్నా మీరు లోయెస్ట్ తీసుకున్న 580 అంటే $58,000 నష్టం పాకిస్తాన్కి ఎవ్రీడే. ఇక హైయెస్ట్ తీసుకుంటే మీకు 1,500 ఇంటూ 100 అంటే మీరు లెక్కేయండి $1,50,000. ఓవరాల్గా ఎవరైతే తీసుకున్నా ఎవ్రీ డే కనీసం $1,00,000 నష్టపోతాయి పాకిస్తాన్ పరిస్థితి. పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? ఇవాళ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ చెప్పిన మాట మళ్ళీ గుర్తు తెచ్చుకుందాం. మేము ఫ్రెండ్లీ కంట్రీస్కు రుణం కోసం పోయినా మమ్మల్ని బిచ్చపు పాత్ర పట్టుకొని బిచ్చగాళ్ళు వచ్చినట్టు చూస్తున్నారు. ఇది Pak prime minister Shehbaz Sharif statement, ఇది మనది కాదు. ఐఎంఎఫ్ బెయిల్అవుట్ మీద ఆధారపడి 24 సార్లు ఐఎంఎఫ్ బెయిల్అవుట్ చేసింది. ప్రపంచంలో అత్యధికంగా ఐఎంఎఫ్ బెయిల్అవుట్ ప్యాకేజ్ తీసుకున్న దేశం పాకిస్తాన్, 24 సార్లు, మామూలు విషయం కాదు. 24th bailout ఇది. So financial action task force Pakistan పైన వేట్ వేయటానికి, బ్లాక్ లిస్ట్లో గ్రే లిస్ట్లో పెట్టడానికి వెయిట్ చేస్తున్నారు. సో ఇలాంటి పొజిషన్లో Pakistan self defeating, self goal, self inflicting pain అంటారే, తన పైన తానే హింసించుకునే పని చేస్తుంది. ఇప్పుడు ఇండియా కూడా పాకిస్తాన్ విమానాల్ని భారత గగనతలం నుంచి వెళ్లకుండా నిషేధించింది. దీని ప్రభావం ఏమవుతుందంటే, ఇప్పుడు పాకిస్తాన్ మనం ఎలాగైతే వెస్ట్ ఏషియా, యూరప్కు వెళ్ళాలంటే పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ గగనతలాన్ని ఉపయోగించుకుంటే దగ్గర అవుతుందో, పాకిస్తాన్ విమానాలు ఈస్ట్ ఏషియా, తూర్పు ఆసియా, సౌత్ ఈస్ట్ ఏషియా, ఆగ్నేయ ఆసియాకు వెళ్ళాలంటే వయా ఇండియన్ స్కైస్ వెళ్తే దగ్గర అవుతుంది భారత గగనతలానికి. ఇప్పుడు ఇండియా ఆపినప్పుడు వాళ్ళు ఏం చేయాలి? చైనా మీదుగా వెళ్ళాలి, లేదంటే ఇండియన్ ఓషన్ అంతా తిరిగి శ్రీలంక మీదుగా వెళ్ళాలి. వెళ్ళనియండి, వాడు అట్లా కూడా నష్టపోతాడు. వెల్, ఇండియన్ విమానాలకు నష్టం కాదా ఇది? ఇండియన్ విమానాలకు నష్టమే, ఆల్రెడీ కొత్త నష్టమే ఉన్నది పాకిస్తాన్ ఆపినాక. కానీ ఇప్పుడు పాకిస్తాన్ విమానాలు ఇండియా ఎయిర్ స్పేస్ను వాడద్దు అంటే మనకు కూడా వాడు విమానాలు చెల్లించే డబ్బులు రావు.
కానీ తేడా ఏంటి? India can afford, Pakistan cannot afford. ఇప్పుడు మీరు బ్రహ్మాండమైన బిజినెస్ నడుస్తుంటుంది, ఓ వారం రోజులు షాప్ మూసేసి చార్ధామ్ యాత్రకు పోతారు, తెరిచారు కదా అని. మీరు మీ ఎకానమీ కొంప కొల్లేరవుతుందా? దివాలా తీస్తారా? మీ బిజినెస్ దెబ్బతింటుందా? మళ్ళీ వారం రోజుల తర్వాత వచ్చి తెలుసుకున్నా, ఏం సేటు ఎటుపోయారు, చార్ధామ్ పోయారా, మంచి పని చేశారంటే నీ కస్టమర్ నీకు వస్తాడు. అదే చిన్న షాపు పెట్టుకున్నాడు ఉన్నాడు, పోటీ ఉంది, పక్కన 4 షాపులు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కరోజు వారం రోజులు దుకాణం బంద్ చేసి పోయినాడు, ఏమవుతుంది? మూతపడుతుంది తెల్లారి. అందువల్ల ఎవడి కెపాసిటీ ఎంత అన్నది కదా, నీ కెపాసిటీ ఎంత, నా కెపాసిటీ ఎంత. సో 30,000 IT job వచ్చిన వాడు రిట్రెంచ్ అయితే, బెంచ్ మీద రిట్రెంచ్ అయ్యి లే ఆఫ్ అయితే ఒక ఏడాది పాటు బతకడం కష్టం. 3 లక్షల శాలరీ 36 లక్షలు 50 లక్షల ప్యాకేజ్ తీసుకొని 10 ఏళ్ళు పనిచేసిన అతను ఒక 6 నెలలు లే ఆఫ్ అయితే కింద మీద కాడు. ప్రశాంతంగా ఆ టైంలో ఏమైనా తీర్థయాత్రలకు విహారయాత్రలకు వెళ్ళొస్తాడు, ఫ్యామిలీతో గడుపుతాడు, కాస్త అప్డేట్ చేసుకుంటాడు. అందువల్ల ఇది కూడా అంతే, ఇండియాకు పాకిస్తాన్కు ఎఫెక్ట్ ఈ దెబ్బలు ఒకరి మీద ఒకరు ప్రయోగించుకుంటున్నాయి. కానీ India can afford, Pakistan cannot afford, అది తేడా.